Welcome to ET digital media group. Telangana రాష్ట్రంలోని బీజేపీ రాష్ట్ర నాయకులు, చేవెళ్ల పార్లమెంటు అభ్యర్థిగా కూడా 2019లో పోటీ చేసినటువంటి పార్లమెంట్ అభ్యర్థి, అలాగే సీనియర్ మోస్ట్ నాయకులు, ప్రస్తుతం బీజేపీలో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నటువంటి b janardhan reddy గారితో ఇలా ప్రత్యేక ముఖాముఖి. నమస్కారం జనార్దన్ రెడ్డి సార్, ఎట్లా ఉన్నారు?
నమస్తే సార్. నమస్తే. అంతా బాగున్నాం సార్, అంతా బాగున్నాం.
అంత బాగున్నారు. రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు ఒక్కసారిగా బీజేపీ వైపు టర్న్ తీసుకున్నాయి. అంటే ఒక ప్రాంతీయ పార్టీ బీజేపీలో విలీనం దిశగా మొన్నటి ఎన్నికల్లోనే అడుగులు పడ్డాయి అనే వార్త, అది కూడా ఒక పార్టీ అధినేత కూతురు మాట్లాడడం, లేఖలు రాయడం, కవిత గారు ఏమంటారు? అంటే నిజంగానే అట్లాంటి సంప్రదింపులు మీ దగ్గర ఉన్న సమాచారాన్ని షేర్ చేయండి.
మాకు ఏ పార్టీ రాకపోయినా మొన్న దాదాపు సగానికి సగం పైగా 16 పార్లమెంటు ప్లస్ 1 మజ్లీస్కు పోగా 8 8 కాంగ్రెస్కి 8 బీజేపీకి 8 రావడం. అదేవిధంగా ప్రాంతీయ పార్టీ ఏదైతే అనుకుంటున్నామో అది నేషనల్ పార్టీ అయిన తర్వాత జీరో పరిస్థితికి రావడం. అదేవిధంగా ఈరోజు రేపు రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఈ తెలంగాణ రాష్ట్రంలో బలమైన శక్తిగా ఎదుగుతుంది. రేపు కాంగ్రెస్ తప్పనిసరిగా అది పతనం కాబోతుంది. ఆ పతన దిశగా అది నడుస్తూ ఉంటే విజయ దిశలో భారతీయ జనతా పార్టీ ముందుకెళ్తూ ఉంటే బీఆర్ఎస్ అనే ప్రాంతీయ పార్టీ ఈరోజు ఎవరి దిక్కు పోవాలి, మా దిక్కేంటి అనే పరిస్థితిలో ఈరోజు కేసీఆర్ గారు, కేసీఆర్ కుటుంబం ఆలోచిస్తూ ఉంది. అదేవిధంగా వాళ్ళ ఇంటర్నల్ పాలిటిక్స్ అవి ఏదైతే కవిత గారు కానీ అటు హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, ఇదంతా వాళ్ళ వాళ్ళ పార్టీకి సంబంధించిన విషయాలు. అందుగురించి దాంట్లో వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, ఎవరితో చేరుతారు అనేది వాళ్ళ నిర్ణయం. భారతీయ జనతా పార్టీకి వచ్చేసరికి ఈరోజు కార్యకర్తల బలం, మోడీ గారి బలం రోజుకింత పార్టీ ఎదుగుతూ ఉంది, పెరుగుతూ ఉంది. ఆ పెరుగుదలకు ముఖ్య కారణం భారతదేశాన్ని అన్ని దేశాల కంటే కూడా ముందు నిలబెట్టిన ఘనత భారతీయ జనతా పార్టీ. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు తీసుకున్న ఏ నిర్ణయమైనా ఈరోజు దేశం గురించి, దేశ ప్రజల గురించి మాత్రమే. అందుగురించనే నరేంద్ర మోడీ గారిని యావత్ దేశంతో పాటు ప్రపంచ దేశాలు కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారి వైపు చూస్తూ ఉన్నారు.
కానీ ఆపరేషన్ సింధూర్ అనేది ఓ పక్కన మీరు తిరంగా యాత్ర చేస్తున్నారు, ప్రపంచ దేశాల్లో తిరిగి బీజేపీ ఏ విధంగా వ్యవహరించింది అనే విషయాలు, ప్రభుత్వం ఎలా వ్యవహరించింది చెప్తా ఉన్నారు. కానీ ఆపరేషన్ సింధూర్ ద్వారా ఎటువంటి మేలు జరిగిందంటారు? ఆపరేషన్ సింధూర్ ఆగిందని చెప్తున్నారు కదా, ఈ రెండు అంశాల గురించి చెప్పండి. ఆపరేషన్ సింధూర్ ద్వారా సాధించింది ఏంటి?
మేము సాధించడానికి కాదు, భారతీయ జనతా పార్టీ శక్తి ఏంది, భారతీయుల శక్తి ఏందో ప్రజలందరికీ, ఈ దేశ ప్రజలతో పాటు ప్రపంచ ప్రజలకు కూడా తెలియజేయడానికి ఒక వార్తగా రావడం మాత్రమే. కానీ నరేంద్ర మోడీ గారి దగ్గరికి ఎప్పుడైతే పాకిస్తానీయులు టెర్రరిస్టులుగా ఉండి వాళ్ళు మన మహిళలను ఈ భారతీయ సంస్కృతిని పూర్తిగా దృష్టిలో పెట్టుకొని వాళ్ళ దృష్టిని భారతీయ జనతా పార్టీతో పాటు ఇతర పార్టీలను కూడా ఇక్కడ అన్ని పార్టీలతో పాటు భారతీయుల పైన ఏదైతే చర్య చేశారో దానికి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు యావత్ దేశం ఆల్ పార్టీస్ కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారికి అండగా నిలబడి దేశ సంరక్షణ వచ్చినప్పుడు అందరు కలిసికట్టుగా ఉంటాం అనే విధంగా ఏ విధంగా ప్రచారం చేశారో, ఏ విధంగా జరిగిందో యావత్ ప్రపంచం చూస్తూ ఉంది. కానీ అదే పాకిస్తాన్కు ఈరోజు భయం పుట్టేలాగా ఈ దేశ శక్తి ఏంది, పాకిస్తాన్ శక్తి ఎంత అనేది ఈరోజు బేరీజు చేసుకొని హుటాహుటిన ఎవరినో మధ్యవర్తిగా ఉపయోగించుకోవాలి, వాళ్ళ కాళ్ళు పట్టినా సరే నరేంద్ర మోడీ గారి కాళ్ళు పడదాం అనే విధంగా చేరడం భారతీయులు ఈరోజు గర్వించేలాగా చేసిన తప్పు ఎవరైతే చేశారో వాళ్ళందరినీ కూడా ఈరోజు మట్టు పెట్టడానికి నరేంద్ర మోడీ గారు ఏ విధంగా పన్నాగం పన్ని దాదాపు 90 నుంచి 100 మంది టెర్రరిస్టులు హతం చేయడం జరిగింది. ఎవరైతే మన భారతీయుల సంస్కృతి పైన ఏదైతే టెర్రరిజాన్ని పాకిస్తాన్ పెట్టిందో దానికి సరైన జవాబు చెప్పి మన దేశ ప్రజలు అదేవిధంగా మొన్న జరిగిన సంఘటనలో బాధితులందరికీ న్యాయం చేయడం జరిగింది. అందుగురించి నరేంద్ర మోడీ గారు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ యావత్ దేశ ప్రజలు సరైన నిర్ణయం అని భావిస్తూ ఉన్నారు.
కానీ ఆపరేషన్ సింధూర్ ద్వారా పహల్గామ్ అటాకులకి ప్రతీకారంగా చేసిన, అంటే అమెరికా ఒత్తిళ్లకి తలొగ్గి ఆపేసిందని కొంతమంది వ్యవహరిస్తున్న యుద్ధాన్ని జయించడం కన్నా ఆపడం కూడా ఒక రకంగా చాలా కష్టమైన పని అని చెప్పి చెప్తా ఉంటారు కొంతమంది. మీరేమంటారు? మీ విశ్లేషణ ఏమంటారు?
ఈరోజు ఒక్కటే యుద్ధం ఏ విధంగా ఉంది, ఒక డైరెక్ట్గా పోయి అటాక్ చేయడం, యుద్ధం చేయడం ఒక పద్ధతి అయితే, యావత్ ప్రపంచాన్ని ఒక దాటికి తీసుకురావడం, అందరినీ కూడా కలిసికట్టుగా కలిసి కలుపుకొని పోయి భారతదేశం చేసేది సరైన పద్ధతి అనే విధంగానే భారతీయ జనతా పార్టీ, భారతీయులు, అదేవిధంగా నరేంద్ర మోడీ గారు తీసుకున్న నిర్ణయం కూడా అదే. ఒకటి, భారతీయులు వాళ్ళు చేసిన కృత్యాలు భారతీయ ఇక్కడ ఎవరు చేయలేదు. మన సైనికులు పోయి అక్కడ ఉన్న సామాన్యుని ఎవరిని చంపడం కానీ వాళ్ళని చంపాలని భారతదేశం ఉద్దేశం కాదు. అందుకని అదేవిధంగా వాళ్ళ స్థావరాలను, టెర్రరిస్ట్ స్థావరాలను మన మహిళలపైన అదేవిధంగా 26 మందిని దాదాపు పొట్టన పెట్టుకున్న వారిని ఏ విధంగా హతం చేయాలి. నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి కేవలం మగవాళ్ళే కాదు, మహిళలు కూడా ఈరోజు ఎదురు దేశాన్ని పైన దాడి చేసి అక్కడ ఉన్న టెర్రరిజాన్ని హతమొందించారు. కానీ సామాన్య జనం పైన అని వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు, అది సరైనది కాదు. ఈరోజు నరేంద్ర మోడీ గారు కానీ మన సోదరిమణులు కేవలం ఇద్దరు అధికారులు పోయి వాళ్ళను ఏ విధంగా హతమార్చారో అదేవిధంగా మన మహిళలందరికీ కూడా ఏ విధంగా న్యాయం చేశారో వాళ్ళు ఒకటే రోజులో ఒకటే గంటలో ఇదంతా కంప్లీట్ చేసుకొని మన దేశానికి తిరిగి రావడం.
మన దేశంలో సత్తా ఏంటిదో ఆ రోజు మహిళలు చూపించారు. రేపు ఇదే విధంగా ఏదైనా జరిగితే పాకిస్తాన్కు మన మహిళలు ఏకమైతే, అదేవిధంగా ఎవరైతే మొన్న చేసిన మహిళలు ఈరోజు దేశానికి ఆదర్శప్రాయులు, అలాంటి మహిళా సోదరిమణులు ఈరోజు ఇతర తోటి సోదరిమణులను ఈరోజు కాపాడుతా మేమున్నాం అని ముందుకొచ్చి భారతీయులందరూ కూడా గర్వించేలాగా ఈ యుద్ధం చేయడం జరిగింది. యుద్ధం ఆగలేదు. మొదటి నుంచి చెప్తా ఉన్నాం, నరేంద్ర మోడీ గారు ప్రత్యేకంగా చెప్తా ఉన్నాడు, యుద్ధం ఆగలే, ఎప్పుడైనా కానీ మన దేశీయుల పైన టెర్రరిజం ఈ విధంగా జరిగితే ఊరుకునేది లేదని యావత్ ప్రపంచానికి కూడా తెలియజేయడం జరిగింది. అందుగురించి యుద్ధం ఆగింది కనుక మేము ఏదైనా చేయొచ్చు అంటే తిరిగి మొదలు పెడితే ఇంకా ఈసారి పాకిస్తాన్ ప్రపంచ పటం నుంచి పూర్తిగా తుడుచుకుపెట్టిపోతుంది.
Thank you sir, thank you very much అండి.